హలో అండి, this is Kalyani, this కళా ముచ్చట్లు. మరి ఇంకో వీడియోతో మేము ముందు వచ్చేసాను. నేను ఇప్పుడు దేని గురించి మాట్లాడుతున్నాను అంటే బన్నీ. బన్నీ ఎవరో అనుకో అనుకుంటారేమో. బన్నీ మోస్ట్ ఇంపార్టెంట్ క్రిమినల్ అని అంత పెద్ద వర్డ్ యూజ్ చేస్తున్నాను మీరు అనుకుంటున్నారు. అలాంటి వాడిని ఏం చేయాలో కమెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి మీరు ఒకసారి. దీపిక దీపిక ఒక ట్రాన్స్జెండర్. ఆల్రెడీ మన దగ్గర ఈ దీపికతోటి థర్డ్ మెంబర్ చనిపోయింది. లవ్ చేశాడు, ఫోర్ ఇయర్స్ రిలేషన్లో ఉన్నాడు. అలాంటి అప్పుడు నీకు చేత కానప్పుడు వదిలేసేయి, లేదా పోలీస్ కేసు పెట్టు, నేను లవ్ చేశాను, నేను వదిలేస్తున్నాను, నాకు వద్దు అని చెప్పేసి పీసెస్ పీసెస్గా కట్ చేసి పడేశాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకు రైట్ లేదు చంపేయాలి. నీకు ఎవర్రా రైట్ ఇచ్చింది చంపేయాలని చెప్పేసి? మనకి వాళ్ళ అసలు నార్మల్ పర్సన్స్ ఎంతనో వాళ్ళు కూడా అంతే. ఎందుకు వాళ్ళకి న్యాయం చే జరగట్లేదు? ఫస్ట్ ఆఫ్ ఆల్ కిన్నర్స్ మనకు అన్నిటికీ కావాలి. ఇల్లు పెళ్ళిళ్ళకి వాళ్ళు కావాలి, గృహప్రవేశానికి వాళ్ళు కావాలి. వచ్చి దిష్టి తీస్తే మంచిది, మా పిల్లకి మంచి జరుగుతుంది, మా బాబుకి మంచి జరుగుతుంది అని దిష్టి తీపించుకుంటారు. ఇంకా ఇట్లా చాలా దాంతో చేయించుకుంటారు వాళ్ళని పిలిచి. పాపం లాస్ట్కి వాళ్ళని కూడా మీరు వదలట్లేదా? ఎందుకు అలా చేస్తున్నారు? మీకు ఇష్టం లేకపోతే నాకు ఇష్టం లేదు అని చెప్పి వదిలేసేయండి. దయచేసి అమాయకురాలైన దీపికాని చంపేశాడు, అది కూడా పీసెస్ పీసెస్గా. నీకు ఇష్టం లేకపోతే నాకు ఇష్టం లేదని వదిలేయాల్సింది. ఇలాంటి వాడిని ఏం చేయాలి? మీరే కింద కమెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి. అట్లీస్ట్ ఈ వీడియో వాళ్ళ వరకు చేరి వాళ్ళు ఆ పని చేస్తారు. నీకు ఇష్టం లేకపోతే నాకు ఇష్టం లేదని చెప్పాల్సి చెప్పాల్సిన దానికి చంపే రైట్స్ నీకు ఎవరిచ్చారు? నీకు మమ్మీ డాడీ అక్క చెల్లెలు ఎవరు లేరా? నీ ఇంట్లో కూడా ఇలాంటిది ఒక ఆడది ఉంటే నీ ఆడదానికి అట్లా జరిగితే సైలెంట్గా ఉంటారా మీరు? ఎందుకు పాపం మా వాళ్ళని వాళ్ళకి పాపం ముగ్గురు మూడో అమ్మాయి మూడో అమ్మాయి అందరు ఇలాంటి హత్యకు గురి అయిన వాళ్ళే. మీ అవసరానికి వాళ్ళని వాడుకుంటున్నారు, అవసరానికి డబ్బులు తీసుకుంటున్నారు. ఇది ఎందుకు మీరు చేస్తున్నారు? నాకు వద్దు అని సీరియస్గా చెప్పి వదిలేసేయండి. చంపే రైట్స్ మీకు లేదు. పుట్టించింది దేవుడే, చంప తీసుకోవాల్సింది దేవుడే. మీరెవరండి చంపడానికి? మీరెవరు? ఆ అమ్మాయి పీసెస్ పీసెస్గా చేస్తుంటే ఎంత బాధపడి ఉండుంటుంది.
పాపం వాళ్ళు ఎక్కడ పోయినా వాళ్ళకి న్యాయం దొరకదు. మీడియాలో త్రీ ఫోర్ డేస్ వైరల్ అయింది, యూట్యూబ్లో వైరల్ అయింది, వైరల్ అయింది, వైరల్ అయింది. ఇలాంటి నీచులనా మీరు నమ్మేది? ట్రాన్స్జెండర్స్ అంటారు, పేరుకి కరెక్టే. ఎందుకండి వీళ్ళని నమ్ముతున్నారు మీరు? ఇలాంటి వాళ్ళని మీరు నమ్మకండి. అంటే వాళ్ళ ఫేసెస్ పైన ఉంటుందా అని మీరు అనుకుంటారేమో, కానీ అయినా సరే మీరు ఎవరితో మంచుకుంటున్నారు చెప్పండి? ఏ అబ్బాయి మంచుకున్నారు చెప్పండి? లైఫ్ లాంగ్ మీతో కలిసి, మీతో అనేసి కాదు, ఎవరితో ఉండరు. అమ్మాయి అబ్బాయితో ఉండరు, అబ్బాయి అమ్మాయితో ఉండరు. నేను చెప్పేది ఏంటంటే మీకు చంపే రైట్స్ లేదు ఎవ్వరికి. మీకు లవ్ చేసిన అన్ని రోజులు అప్పుడు తప్పులు తెలియదు. లవ్ చేదైన తర్వాతనే అన్ని తప్పులు తెలుస్తుంది. దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఇంకొకసారి ఇలాంటి పనులు చెయ్యకండి. అమాయకురాలు లాంటి దీపు లాంటి వాళ్ళ అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో అన్యాయం అన్యాయం చేసుకోకండి మీ లైఫ్. ఎందుకు అంటే మీకు బోర్ కొడుతుందా మళ్ళీ లాగ్ తీస్తున్నా అని చెప్పేసి అయిపోయింది. చేసుకోకండి, అన్యాయం చేసుకోకండి, ఇలాంటి వాళ్ళని నమ్మకండి. మీ లైఫ్ మీకు చాలా లైఫ్ ఉంది, మీ న్యాయానికి పోయినా మీకు ఎక్కడ దొరకట్లేదు. అలాంటి బదులు ఇలా ఎందుకు చేసుకుంటున్నారు, లవ్ ఎందుకు చేస్తున్నారు, మీ లైఫ్ ఎందుకు పాడు చేసుకుంటున్నారు? వాళ్ళు బాగానే ఉంటారు, మీ లైఫే పాడవుతుంది కదా. నేను చెప్పేది అదే. దయచేసి ఇలాంటి వాళ్ళని మీరు నమ్మకండి, ఎస్పెషల్లీ ట్రాన్స్జెండర్స్. వాళ్ళని నా పేరు పెట్టి అనడం కూడా నాకు ఇష్టం ఉండదు. వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే. ఆ దేవుడిచ్చిన లోపాలు అంతే, మన దగ్గర ఏం లేదు. పుట్టించింది ఆయనే, చంపుకునేది ఆయనే, మన రూపాలు కూడా ఇచ్చేది ఆయనే. ఎవరు ఎలా ఉండాలి అని చేసేది కూడా దేవుడే. దయచేసి వాళ్ళకి న్యాయం జరగాలి. ఇంకొకసారి ఇలాంటి పనులు చేయకండి దయచేసి. ఇప్పుడు ఆ అబ్బాయికి ఎలాంటి శిక్ష పడితే బాగుంటుందో మీరు మెసేజ్ చేయండి కమెంట్ బాక్స్లో. అన్ని ఫాల్స్ అని లవ్ చేసిన అన్ని రోజులే బాగుంటుంది, తర్వాత వాళ్ళకి అమ్మాయికైనా సరే అబ్బాయికైనా సరే కొన్ని రోజులే బాగుంటుంది, లైఫ్ లాంగ్ బాగుండదు. హండ్రెడ్ పర్సెంట్లో ఒక థర్టీ పర్సెంట్ బాగుంటారు, థర్టీ పర్సెంట్.
అంతే. హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అసలు అది ఎవ్వరు బాగుండరు. అంటే అరేంజ్ మ్యారేజ్లో కూడా అలానే ఉంది, దీంట్లో కూడా అలా. చంపే రైట్స్ మీకు లేదు, అది నేను చెప్తున్నాను. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is Kalyani signing off. రేపు మరి ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్. రేపు మరి ఇంకో వీడియోలో కలుస్తాం. బాయ్.